హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ పుల్లపప్పు, దాంతోపాటుగా బరబాటి కూర తయారు చేసుకుందాం. ఈ రెండు రెసిపీలు తయారు చేసుకుందాం. ముందుగా పుల్లపప్పుకి కందిపప్పు అండి, ఒక ముప్పావు కప్పు ఉంటుంది ఇది తీసుకున్నాను. చింతపండు అనమాట, పెద్ద నిమ్మకాయ సైజు తీసుకోవాలి. ఒక ఉల్లిపాయ అనమాట. దీనికి నెక్స్ట్ ఏమో బరబాటి కర్రీకి బరబాటీలు, పొడుగు చిక్కుడుకాయలు అంటారు ఇవి. వీటిని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక మూడు ఉల్లిపాయలు అనమాట, పొడుగు ముక్కల్లా కట్ చేసి పెట్టుకోవాలి ఈ బరబాటి కర్రీకి. ముందుగా పప్పు తయారు చేసుకుందాం. ఈ చింతపండులోని కొంచెం వాటర్ వేసి ఉంచుకోవాలండి, నానుతుంది. ముందుగా గ్యాస్ వెలిగించుకొని కుక్కర్ తీసుకోవాలి. ఈ కుక్కరులో ఈ కందిపప్పు అనమాట వేసి వేయించుకోవాలండి. ముందుగా కందిపప్పు వేగిపోయిందండి. దీన్ని కొంచెం వాటర్ వేసి ఇలా కడుక్కోవాలన్నమాట. కుక్కర్ వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ వేసి ఇలా తిప్పేసి కొంచెం వాటర్ వంపేద్దాం ఇవి. ఇప్పుడు ఇందులోని కడిగేసి వాటర్ పంపిస్తానండి. ఇప్పుడు పెద్ద గ్లాస్తో గ్లాసుడు వాటర్ అనమాట ఇందులో వేసుకోవాలి. ఇందులోకి కొంచెం ఒక హాఫ్ స్పూను, చిన్న స్పూన్తో ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. దీన్ని కుక్కర్ కప్పు పెట్టేసి ఐదు విజిల్స్ ఉంచుకోవాలండి. మంట మరీ గ్యాస్ స్టవ్ మంట మరీ హైలో కాకుండా మిడిల్లో కాకుండా స్లోలో కాకుండా మిడిల్లో ఉంచుకోవాలన్నమాట మంట. ఇలా ఉంచుకొని ఐదు విజిల్స్ వచ్చినంత వరకు ఉంచుకోవాలి. కుక్కరు ఐదు విజిల్స్ వచ్చాయండి. దీన్ని గ్యాస్ ఆఫ్ చేసేద్దాం, పక్కన పెట్టుకుందాం దీన్ని. అయిపోయి ఐదు విజిల్స్. దీన్ని కుక్కర్ ఆఫ్ గ్యాస్ ఆఫ్ చేస్తాను. దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు నెక్స్ట్ బరబాటి ఏమో తాలింపు పెట్టుకుందాం. కళాయి తీసుకోవాలండి. గ్యాస్ వెలిగించాను. కొంచెం ఆయిల్ వేసుకోవాలి ఇందులో.
ఆయిల్ హీట్ అయిందండి. తెల్లుల్లి ఒక ఆరు రెబ్బలు తీసుకున్న ఆరేడు రెబ్బలు తీసుకోవాలి. కొంచెం చితగ్గట్టుకొని వేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం వేగాలి. నెక్స్ట్ మినప్పప్పు ఒక స్పూన్, ఆవాలు ఒక స్పూన్, మిరపకాయలు ఎర్ర మిరపకాయలు అనమాట ఇవి ఒక నాలుగైదు కాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఒక మూడు ఉల్లిపాయలు అనమాట ఇవి తరిగి పెట్టుకున్నవి ఇందులో వేసుకోవాలి. ఇవి ఒక్క నిమిషం పాటు ఇలా వేయించుకోవాలి కొంచెం. ఇందులో కొంచెం పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను చిన్న స్పూన్ తోటి. నెక్స్ట్ కారం, కారం ఒక స్పూన్ వేసుకున్నాను. ధనియాల పౌడర్ ఒక స్పూన్. నెక్స్ట్ ఏమో జీలకర్ర పౌడర్ ఒక స్పూన్. నెక్స్ట్ సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. ఒక నిమిషం పాటు ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు మనం తరిగి పెట్టి ఉంచుకున్న ఈ బర్బాటి ముక్కలు అనమాట ఇందులో వేసేసుకోవాలి. శుభ్రంగా కలుపుకోవాలి. ఇది బాగా ముక్క మెత్తబడి బాగా వేగినంత వరకు ఇలాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. ఇలా మూత పెట్టేసి ఉంచుదాం. పది నిమిషాలు పావు గంట సేపు అలా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి బాగా వేగినంత వరకును. ఇవి బాగా ఎర్రగా వేగిపోవాలన్నమాట.
కూర వేగిపోయిందండి, అయిపోయింది. ఇలా ఎర్రగా దగ్గరగా ముద్దలాగా అయినంత వరకు వేయించుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేస్తాను. ఇప్పుడు పుల్లపప్పు తాలింపు పెట్టుకుందాం. ఇలా వేగినంత వరకు బాగా మెత్తగా అవ్వాలి, ముక్క మెత్తగా అయ్యి ఎర్రగా వేగాలి, అంతవరకు వేయించుకోవాలన్నమాట. అయిపోయింది, గ్యాస్ ఆఫ్ చేస్తాను. నెక్స్ట్ పుల్లపప్పు తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు పప్పు తాలింపు పెట్టుకుందాం అండి. పుల్లపప్పు గ్యాస్ వెలిగించుకుందాం. ఒక ఒక బాండీ పెట్టుకున్నాను. దీనిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాలి. ఇప్పుడు మినప్పప్పు ఒక స్పూన్ వేసుకున్నాను. ఆవాలు ఒక స్పూన్ చిన్న స్పూన్ తోటి, పచ్చిమిర్చి ఒక ఐదు పచ్చిమిర్చి ఈలికలా కట్ చేసుకున్నానండి చీలికల్లాగా. ఒక ఎండుమిర్చి ఒక రెండో మూడో వేసుకోండి, మీ టేస్ట్ బట్టి కారం. ఒక ఉల్లిపాయ గుండగా తరిగి పెట్టుకున్నది వేసుకున్నాను. అల్లం తెల్లుల్లి అనమాట, ఇది చిదగొట్టుకొని వేసుకున్నాను. ఇవి కొంచెం వేయించుకోవాలి. ఇవి బాగా ఎర్రగా వేగాలన్నమాట. ఉల్లిపాయలు అన్నీ బాగా ఎర్రగా వేగాలి. నెక్స్ట్ కరివేపాకు కొంచెం వేసుకోవాలి, ఒక రెండు రెమ్మలు వేస్తున్నాను. ఇవి బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ కారం ఒక స్పూన్ వేసుకున్నాను. మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి కారం. ఇప్పుడు చింతపండు నానబెట్టి ఉంచుకున్నాం కదా, దాన్ని ఇలాగా వాటర్ వేసి ఉంచుకున్నాక దాన్ని ఏమో పులుపు పిండుకోవాలన్నమాట. జ్యూస్ తీసుకొని అందులో వేసుకోవాలి. పులుపు చింతపండు పుల్లు అనేది ఇందులో వేసుకోవాలి తాలింపులోని. మరి కొంచెం ఆ గిన్నెలో వాటర్ వేసుకొని చింతపండు గట్టిగా గుజ్జు తీసుకుందాం. తీసుకొని అందులో వేసుకోవాలి. ఈ చింతపండు పులుపు అనేది పులుపు వేసిన తర్వాత శుభ్రంగా ఒక ఐదు నిమిషాల వరకు మరగాలి.
దీన్ని ఒక నిమిషం ఒక ఐదు నిమిషాలు నా మరిగించుకుందాం. ఇలాగా ఇలా మరగాలండి. సాల్ట్ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను చిన్న స్పూన్ తోటి. చిన్న బెల్లం ముక్క అనమాట, చాలా చిన్నది వేసుకోవాలి. ఇది ఇలా మరిగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నాం కదా పప్పు, దాన్ని అనమాట ఇందులో వేసేసుకోవాలి. కొంచెం మెదుపుకొని ఇందులో వేసేసేయాలన్నమాట. దీన్ని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉడికిపోయిందండి. రెండు మూడు నిమిషాలు ఇలా ఉడికించుకుంటే రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసేద్దాం, ఉడికిపోతుంది. పుల్లపప్పు దాంతోపాటుగా బరబాటి అండి, పొడుగు చిక్కుడుకాయలు అంటారు కదా, వాటి కూర కూడా రెడీ అయిపోయింది. రైస్లోకి చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.